ఇప్పుడు వీళ్ళు మన ఓకే, అవి డిస్ట్రిబ్యూట్ చేద్దాం. మీ ఆయన ఎవరున్నారు? ఇంకొక ఇంకొక పర్సన్ కూడా జెంట్ ఉన్నారు కదా. అదే ఆ రోజు కొంచెం మనకి చాలా ఇబ్బంది అనిపించినా కూడా చాలా హెలికాప్టర్ ఇవన్నీ రాకముందు కూడా మీరందరూ త్వరగా స్పందించి ఆ, చాలా చక్కగా హెల్ప్ చేశారు. ఇది చాలా అభినందించదగ్గ విషయము. మీరు కొంచెం స్ఫూర్తిగా ఉండాలి. ఇంకా ఇప్పుడు ప్రతి దగ్గర పోలీస్ వాళ్ళు ఆ రోజు కూడా అందుబాటులో లేకపోవచ్చు. ఆ రోజు చాలా టీంలు ఉన్నాయి, ఫైర్ ఇంజిన్ ఆగిపోయింది, పోలీస్ వాళ్ళు కూడా అక్కడ దాకా వెళ్ళలేకపోయారు. సో మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే ప్రతిసారి ప్రతి కామన్ మ్యాన్ కూడా ఆ సమయానికి ధైర్యంగా మన వాళ్ళని పక్కా మానవతా దృక్పథంతో కొన్ని కొన్నిసార్లు ధైర్య సాహసాలు ప్రదర్శించి కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు మనము పక్కన వాళ్ళకి సహాయం చేస్తే ఇంకొక రోజు మన వాళ్ళకి ఇంకొక రూపంలో మనకు తెలియకుండానే ఆ సహాయం అనేది జరుగుతుంది. ఈ ముఖ్యంగా మీ గ్రామస్తులకి నా ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళ ఫ్యామిలీ తరపున ద్వారా కావచ్చు, పోలీస్ తరపున కావచ్చు, అలాగే మన పోలీస్ కానిస్టేబుల్స్ శ్రీనివాస్, మిగిలిన కుర్రాలు కూడా ధైర్యంగా అంత జనాలందరూ భయపడే టైంలో కూడా మీరు ఆ తాడు సహాయంతో ఏ ఏ రకమైన ఎక్విప్మెంట్ సహాయం కూడా లేకుండా అంత సాహసం చేసి వెళ్ళారు. సో దాని ఉద్దేశం నుంచి మనం ఎన్ఆర్కే ఫౌండేషన్ వాళ్ళ ద్వారా కూడా కొంచెం మనం సహకారం తీసుకొని సహాయపడ పడగలిగే ఎక్విప్మెంట్ మీ గ్రామాల్లో కూడా పెడితే ఇట్లాంటి ఏదైనా ఆపదలు వచ్చినప్పుడు మీరు ఇంకా గొప్పగా పది మందికి సహాయం చేస్తారన్న ఉద్దేశంతో వాళ్ళు కూడా మనకి life jackets free of cost ఇవ్వడం జరిగింది. ఆ లైఫ్ జాకెట్స్ మీకు కూడా కొంతమందికి డిస్ట్రిబ్యూట్ చేసి ఆ లైఫ్ జాకెట్స్ కూడా మీ మీ గ్రామాల్లో కొన్ని పెట్టుకోవడం చేయండి.
జీలీ తెస్తున్నాను.
మీరే వెళ్ళింది ఏమైనా
ఆల్రెడీ ఇల్లు మూడు మూడు.
పెద్ద ఏమవుతుంది? కలెక్టర్ అవుతుందా? కలెక్టర్ అయ్యి వాళ్ళందరికీ అన్నీ ఇవ్వాలి ఇవన్నీ. ఓకే.
Sir sir కొంచెం కొంచెం.
కుమార్
ఇంకా నేను పోలీస్.
పోలీసా? Very good. ఈ గ్రామానికి ఏం చేస్తావు తర్వాత పెద్ద బాగా చదువుకున్నాక?
ఎవరికైనా ఆపద వస్తే ఏం చేస్తారు?
హ్యాపీగా మీకు ప్రొవైడ్ చేశారు ఇవన్నీ.
లక్ష్మి.
Thank you. మీ నీకు మళ్ళీ అందరూ thank you చెప్పాలి ఇట్లా ప్రోగ్రామ్ పెట్టి నువ్వు కాపాడినందుకు. ఓకే.